తెలివైన వాళ్లమని చెప్పుకునే అత్తాకోడళ్ళు శారదా అనామికలు ఒకరోజున పని కోసం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.
కోళ్ళ, ఎలాగైనా మనం పని సంపాదించుకొని తెలివైన వాళ్ళమని మెచ్చుకునేలా చేసుకోవాలి. ఆ మాటలిని తండ్రి కొడుకులు ముక్కుల మీద ఏలేసుకోవాలి. అవునత్తయ్య, అప్పటినుంచి నేను కూడా అదే ఆలోచన చేస్తున్నాను. కానీ పని కోసం ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడుగుదాం అత్తయ్య? దారిలో ఎవరు కనిపిత్తాలని పని ఇవ్వమని అడుగుదాం. ఎవరి పని ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేసుకుందాం. ఖచ్చితంగా వాళ్ళు తెలివితో మనం చేసే పనిని చూసి మెచ్చుకుంటారు, అభినందిస్తారు. అప్పుడు మనం తండ్రి కొడుకులని వాళ్ళ దగ్గరికి పిలిపించాలి. భలే అత్తయ్య, అప్పుడు ఆయన మామయ్య మనల్ని మెచ్చుకోవడం చూసి మనల్ని హేళన చేసినందుకు సారీలు చెప్పాలత్తయ్య. అవును కోళ్ళ.
అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా రోడ్డు మీద ఒకచోట పానీపూరి బండి కనబడుతుంది. అత్తాకోడళ్ళు ఆ పానీపూరి బండి దగ్గరికి వచ్చారు. ఆ బండి నడుపుకుంటున్న సరోజ అత్తాకోడలను చూసి
చెప్పండి, ఏం తింటారు? అయ్యో తల్లి, మేము తిందామని రాలేదమ్మా. నీ దగ్గర ఏమైనా పనుందేమో పని చేసుకుందామని వచ్చాం. నా దగ్గర పని చేయడానికి వచ్చారా? అవునండి, నేను మా అత్తయ్య చాలా తెలివైన వాళ్ళం. మీరు ఏ పని చెప్పినా తెలివిగా చేస్తాం. ఆ పనిని చూసి మీరు మెచ్చుకోకుండా ఉండలేరు. మా వాళ్ళని పిలిపించి మా గురించి చాలా గొప్పగా చెప్తారు తెలుసా? అంత తెలివైన వాళ్ళకి మా దగ్గర ఎలాంటి పనులు లేవండి, ఇంకో చోట చూసుకోండి. అలా అనబాకు తల్లి, ఒక అవకాశం ఇచ్చుడు, మా పని నీకు ఖచ్చితంగా నచ్చుద్ది. అయ్యో, మిమ్మల్ని చూస్తుంటే మీరు తెలివిగా పనిచేసే వాళ్ళలాగే కనబడుతున్నారు. కానీ మా దగ్గర మీ తెలివికి సరిపడా పనుల్లేవు. అదే చెబుతున్నాను. దయచేసి నన్ను విసిగించకుండా వెళ్ళండి.
అని సరోజ దండం పెడుతుంది. ఇక చేసేదేమీ లేక అత్తాకోడళ్ళు శారదా అనామికలు కలిసి అక్కడి నుంచి ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఇదేమిటత్తయ్య, పని చేస్తాము మాకు పని ఇవ్వండి బ్రతిమలాడుతుంటే ఆవిడ మనకి పని ఎందుకు ఇవ్వలేదు? తను చెప్పింది కదే, మనలాంటి తెలివైన వాళ్ళకే ఆమె దగ్గర పని లేదని దండం పెట్టి మరీ చెప్పింది కదా అత్తయ్య. మనల్ని చూడగానే తనకి తెలివైన వాళ్ళమని అర్థమైందే, అందుకే ఆ దగ్గర పని ఇవ్వలేకపోయింది. తను పని ఇవ్వాలంటే తన దగ్గర కూడా పని ఉంటుంది, కానీ మన తెలివికి మనం చేయాల్సిన పనులు కావని మనకు చెప్పలేదంతే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాము? పలానా అని ఏమి లేదు, పని కోసం వెళ్తున్నాం. పని ఎక్కడ దొరికితే అక్కడ పని చేసుకుందాం, తెలివైన వాళ్ళమని పేరు తెచ్చుకుందాము.
అని మాట్లాడుకుంటూ అత్తాకోడళ్ళు కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక ట్రావెల్ ఆఫీస్ కనబడుతుంది. శారద సంతోషపడుతూ
కోళ్ళ, మనకి పని దొరికింది. ఎక్కడత్తయ్య? రోడ్డు మీద చెత్త కాగితాలు ఏరుకునే పనేనా? కాదు కోళ్ళ, అడుజూడు.
అని అత్తగారు శారద చెప్పగానే కోడలు anamika అటువైపు చూస్తుంది. ఒక ట్రావెల్ ఆఫీస్ కనబడుతుంది.
అత్తయ్య, అక్కడ ఒక ట్రావెల్ ఆఫీస్ ఉంది కదా, మనం తెలివిగా చేయాల్సిన పని అక్కడే ఉందే. పద పద.
అని చెప్పి అనామికాని తీసుకుని అత్తగారు శారద ఆ ట్రావెల్ ఆఫీస్లోకి వస్తుంది. అక్కడ ఆ ట్రావెల్ ఏజెన్సీ యజమాని సుదర్శన్ కూర్చుని ఉన్నాడు. తన దగ్గరకొచ్చిన అత్తాకోడలిద్దరినీ చూశాడు. రండి రండి కూర్చోండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు కూర్చుంటారు. anamika అత్తగారు శారదకి వినిపించేలా,
ఇదేమిటత్తయ్య, మనం పని కోసం వస్తే ఈసారి మనల్ని కూర్చోమని చెప్తున్నాడు. నాకేం అర్థం కావడం లేదు. అయ్యో కోళ్ళ, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందే? మనం తెలివైన వాళ్ళమని మన మొహాలు చూడగానే ఆ సారి గారికి అర్థమైనట్టుంది. అందుకు మనల్ని ఇట్ట గౌరవిస్తున్నాడు. నువ్వేం మాట్లాడకుండా కూర్చో, ఆయన ఏం చెబుతాడో చూద్దాంగా.
అని చెప్పగానే anamika మౌనంగా ఉంటుంది. ఇంతలో ఒక ఆఫీస్ బాయ్ వచ్చి వాళ్ళకి కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టాడు. అత్తాకోడలు అయోమయంగా చూస్తూ ఉంటారు.
బాబు, మేం వచ్చిన విషయం గురించి
అని శారద విషయం చెప్పాలని ప్రయత్నిస్తుంది. అయితే సుదర్శన్ అడ్డుపడి, మీరు మా ట్రావెల్ ఆఫీస్కి ఎందుకొచ్చారో నాకు పూర్తిగా అర్థమైంది. ఇంక మీరేమి చెప్పకండి. ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా కూల్ డ్రింక్స్ తాగండి
అత్తయ్య, ఇదేదో తేడాగా ఉంది. ముందుగా మనం వచ్చిన పని గురించి చెప్పండి. నువ్వు కొంచెం నోరు మోసుకుంటావా? ఇక్కడ పని కోసం వచ్చిన వాళ్ళకి ఇట్టా కూల్ డ్రింక్స్ ఇస్తారనుకుంటా. ముందు కూల్ డ్రింక్ తాగు. అయినా మనం తెలివైన వాళ్ళమే, ఆ విషయం మర్చిపోబాక. అలాగే అత్తయ్య.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకొని కూల్ డ్రింక్స్ తీసుకుని తాగుతారు. వాళ్ళని చూసి సుదర్శన్ సంతోషపడతాడు. ఇప్పుడు చెప్పండి మేడం, ఎక్కడికి వెళ్ళాలి, ఎంతమంది వెళ్ళాలనుకుంటున్నారు అని సుదర్శన్ అడగ్గానే అత్తాకోడలు అయోమయంగా ముఖాలు చూసుకుంటారు. వాళ్ళని అలా చూసి సుదర్శన్కి కొంచెం అనుమానం వచ్చింది. అయినా మళ్ళీ అడిగాడు, మేడం, నేను అడిగిన దానికి మీరింకా సమాధానమే చెప్పలేదు.
మేం మీ ఆఫీసులోకి వచ్చింది.
మీలాంటి పెద్దవాళ్ళు మాలాంటి ట్రావెల్ ఆఫీస్లోకి ఎందుకు వస్తారో నేను అర్థం చేసుకోలేని అమాయకుని మాత్రం కాదండి. చెప్పండి, టికెట్స్ ఎక్కడికి బుక్ చేయమంటారు, ఎన్ని బుక్ చేయమంటారు, అప్పర్ కావాలా స్లీపర్ కావాలా అని సుదర్శన్ చెప్పగానే anamika నెమ్మదిగా శారదతో ఇలా అంటుంది.
అత్తయ్య, మనం ఇక్కడికి టూర్కి వెళ్ళడానికి వచ్చామని అనుకుంటున్నాడు. ఇప్పటికైనా నిజం చెప్పండి. అవును కోళ్ళ, నాకిప్పుడే అర్థమైంది. పని కోసం వచ్చావని నిజం చెప్పేస్తాను.
అత్తాకోడళ్ళు లేచి నిలబడతారు. వాళ్ళని అదోలా చూస్తాడు సుదర్శన్.
ఇట చూడండి బాబు, నా పేరు శారద, అది నా కోళ్ళ anamika. మేమిద్దరం అత్తా కోడళ్ళం.
సరేనండి, అది లేచి చెప్పడం ఎందుకు, కూర్చునే చెప్పండి.
అది కదండి, ఫస్ట్ మా అత్తయ్య చెప్పేది వినండి, ఆ తర్వాత మిగతా వివరాలు మాట్లాడుకుందాం.
సరే చెప్పండి పెద్దావిడ అని సుదర్శన్ అడగ్గానే శారద మొత్తం చెప్పింది. అదంతా విన్న తర్వాత సుదర్శన్కి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అత్తాకోడల్ని చూస్తే అతనికి కోపమూ రావటం లేదు, పైగా జాలేస్తుంది.
తెలివైన అత్తాకోడలుగా నిరూపించుకోవటానికి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి పని కోసం వెతుకుతున్నారా?
అవును బాబూ.
సరేనండి, మీ అబ్బాయి మీ వారిని ఇక్కడికి రమ్మని చెప్పండి. మీరు తెలివైన వాళ్ళని, అత్తకు తగిన కోడలని, కోడలికి సరిపడా అత్తాని మెచ్చుకుంటూ వాళ్ళ ముందు చెప్తాను. కావాలంటే పేపర్ మీద రాసి సంతకం పెట్టి మీ సత్కారం చేసి ఆ కాగితాల్ని కూడా ఇస్తాను
అలా వద్దు సార్, పెద్ద మనసుతో మేము తెలివైన వాళ్ళమని మీరు ఒప్పుకొని చెప్తే వాళ్ళు నమ్మరు సార్. మాకొక పని అప్పగించండి, మేము ఆ పనిని చేస్తాం, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అప్పుడు మీరు మా వాళ్ళని పిలిచి మీరు చేయాలనుకున్నది చెయ్యొచ్చు.
అని అత్తాకోడళ్ళు సుదర్శన్ని బ్రతిమిలాడుతూ ఉంటారు. దాంతో సుదర్శన్ ఆ అత్తాకోడలిని తీసుకుని దుమ్ము పట్టిన బస్సు దగ్గరికి వెళ్తాడు. అత్తాకోడళ్ళు ఆ బస్సును చూస్తారు. ఇలా చూడండి, ఈరోజు బస్సు పెళ్లికి వెళ్లేదుంది. పెళ్లి వాళ్ళొచ్చి చూస్తే ఇది అసలు బస్సేనా అనుకునేలా తయారు చేయాలి మీరు
తప్పకుండా సారు.
అని చెప్పగానే సుదర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోయి తన సీట్లో కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. గంట గడిచింది. సుదర్శన్ వచ్చి చూస్తాడు. అత్తాకోడళ్ళు ఆ బస్సుని మొత్తం పాత ఇనుప సామాన్ల వస్తువులా తయారు చేశారు. అది చూసి సుదర్శన్కి కోపం వస్తుంది. పళ్ళు కొరుకుతూ ఒక రాడ్ని తీసుకుంటాడు. అది చూసి అత్తాకోడళ్ళు అక్కడి నుంచి పరుగు పెడతారు. అలా పరిగెత్తుకొచ్చి ఒక డాబా దగ్గరికి చేరుకుంటారు.
అత్తయ్య, మన అవతారం బాగోలేదు, మనం ముందుగా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అదిగో కోళ్ళ, అక్కడ నీళ్ళున్నాయి పద.
అని చెప్పి అత్తాకోడళ్ళు ఆ నీళ్ళ దగ్గరికి వచ్చి కాళ్ళు చేతులు వాష్ చేసుకుంటారు. వచ్చి డాబాలో కూర్చుంటారు. డాబాలో పనిచేస్తున్న చంద్రం అత్తాకోడళ్ళ దగ్గరికి వచ్చి, ఏం తీసుకుంటారు?
మేము తినడానికి రాలేదు.
మీ వాలకం చూస్తున్నప్పుడే నేను అనుకున్నాను పనికోసం వచ్చారని. ఈరోజు ఎలాగూ చపాతీలు చేసేవాళ్ళు రాలేదు. డాబాలో కస్టమర్లు కూడా ఎక్కువగా ఉన్నారు. మీకు చపాతీలు చేయడం వచ్చు కదా?
అయ్యో, నేను చపాతీలు బ్రహ్మాండంగా చేస్తా. నా కోళ్ళైతే ఇంకా అద్భుతంగా చేతది, ఇంకా బాగా కాలుసుద్దు కూడా.
అయితే లోపలికి వెళ్ళండి, చపాతీలు చేసి మంచిగా కాల్చండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు చపాతీలు చేయడానికి వస్తారు. శారద నీళ్లు ఎక్కువగా పోసి చపాతీ పిండిని పిసుకుతూ ఉంటుంది. కోడలు anamika మాత్రం చపాతీలని నిప్పుల మీద బాగా నల్లగా మాడిపోయేలా మసిబొగ్గులా కాల్చేస్తుంది. ఇదేంటి ఇంతలా కాల్చిన వాసన వస్తుంది, వీళ్ళేం కాల్చుతున్నారబ్బా అని అనుకుంటూ చంద్రం కట్టెల పొయ్యి దగ్గరికి వచ్చి చూస్తాడు. anamika కాల్చుతున్న చపాతీలు నల్లగా గాలిపోతూ ఉంటాయి. యమా, చపాతీ కాల్చి తీసుకురమ్మని చెప్తే మీరిక్కడేం చేస్తున్నారు
నేను చపాతీల పిండిని పిసుకుతున్నానయ్యా.
అని చెప్పి బాగా నీళ్లు కలిపిన పిండిని చూపిస్తుంది.
నేను చపాతీలు కాల్చుతున్నాను సార్.
అని చెప్పి నల్లగా కాల్చిన చపాతీలను చూపిస్తుంది. ఆ రెండింటినీ చూసి చంద్రం తలపట్టుకుంటాడు.
ఇలాగే కదా కాల్చమని చెప్పారు.
అని చెప్పగానే చంద్రం ఏడుస్తూ వాళ్ళ అమాయకత్వానికి, వాళ్ళ తెలివి తక్కువతనానికి దన్నం పెడతాడు తిరిగి.
అతని బాధని అర్థం చేసుకున్న అత్తాకోడళ్ళు అక్కడి నుంచి ఇంటికొచ్చేస్తారు. ఇంట్లో ఉన్న తండ్రి కొడుకులకి ఆ రోజు జరిగిన సంఘటనల గురించి చెప్తారు. తండ్రి కొడుకులు రమేషు ప్రసాదులు నవ్వుతారు. anamika, శారద ఇద్దరు బయటకు వెళ్ళి తాము తెలివైన వాళ్ళం అని నిరూపించుకోవటానికి ఎన్ని పాటలైతే పడ్డారో అవన్నీ తండ్రి కొడుకులు రమేషు ప్రసాద్ విని తనివి తీరా నవ్వుకుంటారు. ఇలా ఇంట్లో భర్తలు తెలివి తక్కువ వాళ్ళు అన్నందుకు తాము ఎలాగైనా తెలివైన వాళ్లము అని ప్రూవ్ చేసుకోవటానికి అత్తాకోడళ్ళు శారద, anamika ఇద్దరూ మార్కెట్లోకి వెళ్ళి పని తెచ్చుకునే ప్రయత్నంలో చాలామందిని ఇబ్బందులకి గురిచేశారు. ఇంతకీ anamika, శారద తెలివైన వాళ్ళ కాదా? మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఇంటి ముందున్న ట్రక్కుని పేద కోడలు anamika క్లీన్ చేస్తూ ఉంటుంది. తన కూతురు భవ్య అందంగా తయారై వచ్చింది.
ఎక్కడికి తల్లి? కీర్తి వస్తానని చెప్పింది మమ్మీ, తనతో ఆడుకోవడానికి వెళ్ళాలి, అందుకే రెడీ అయ్యాను. భవ్య, కీర్తితో ఆడుకో, కానీ ఎట్టి పరిస్థితుల్లో తనతో వాళ్ళింటికి మాత్రం వెళ్ళొద్దు. కీర్తి వాళ్ళు డబ్బున్నవాళ్ళు. తన తండ్రి సుదర్శన్ గారికి డబ్బున్న వాళ్లే కనబడతారు, మనలాంటి వాళ్ళు కనిపించరు. మనలాంటి పేదవాళ్ళని చూస్తేనే తిడతాడు, మరింత కోపం వస్తే కొడతాడు కూడా
అని చెబుతూ ఉండగా ఇంట్లో నుంచి రమేష్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. anamika, కీర్తి, భవ్య ఇద్దరూ మంచి ఫ్రెండ్స్. ఆడుకుంటారు, అల్లరి చేస్తూ ఉంటారు. భవ్య మనసులో లేనిపోని భయాన్ని ఎందుకు లేపుతున్నావు చెప్పు?
భయం కాదండి, ముందు జాగ్రత్త. సుదర్శన్ గురించి మనకు తెలుసు కదా.
అది మనం మనం చూసుకుందాం anamika. కీర్తి భవ్యలు స్వచ్ఛమైన పసివాళ్లు, వాళ్ళకివన్నీ ఎందుకు చెప్పు?
నా భయం నాకుంటుందిలేండి.
సరే anamika, నేను డీసీఎం డ్రైవర్గా వెళ్తున్నాను. రావటానికి రెండు మూడు రోజులు పడుతుంది. ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండండి.
అలాగేనండి, అక్కడ మీరు కూడా జాగ్రత్తగా ఉండండి.
పుచ్చకాయల లోడ్ కోసం చంద్రయ్య ఫోన్ చేస్తాడు.
నేను ట్రక్ తీసుకుని వెళ్తాలేండి, నాకు ఎలాగో డ్రైవింగ్ వచ్చు, లైసెన్స్ కూడా ఉన్నాయి కదా. మీరు మాత్రం జాగ్రత్తగా వెళ్ళిరండి. డాడీ, కీర్తి రాగానే నేను ఆడుకోవడానికి వెళ్తాను.
సరే చిట్టి తల్లి, దెబ్బలు తగిలించుకోకుండా ఆడుకోండి, సరేనా
అలాగే డాడీ
అని చెప్పగానే రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదే ఊర్లో సుదర్శన్ అనే రిచ్ పర్సన్ ఉండేవాడు. అతని భార్య సుమిత్ర చనిపోయినప్పటినుంచి కూతురు కీర్తిని అతిగారాభంగా పెంచుతూ ఉంటాడు. ఏది అడిగినా లేదనకుండా కాదనకుండా కూతురు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఎన్నో రకాల బొమ్మల్ని తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఒకరోజున కీర్తి,
డాడీ, నాకు బ్యాటరీతో నడిచే కారు కొనివ్వవు?
మన దగ్గర చాలా కార్లున్నాయి కదా తల్లి.
నేను ఆడుకోవడానికి వెళ్ళాలన్నా ఆ పెద్ద కారులో వెళ్ళేసరికి పిల్లలు నన్ను చూసి భయపడిపోతున్నారు. నాతో ఎవరూ ఆడుకోవడం లేదు. అందుకే నాకు బ్యాటరీతో నడిచే కారు కొనివ్వు డాడీ.
తప్పకుండా తల్లి, నువ్వు అడిగిన తర్వాత కొండ మీది కోతిని కూడా తీసుకొస్తాను. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి.
కోతొద్దులే డాడీ, నేను అడిగిన కారును మాత్రం కొనివ్వండి చాలు.
ఇప్పుడే తెప్పిస్తాను తల్లి అని చెప్పి సుదర్శన్ ఫోన్ తీసి మాట్లాడతాడు. గంట తర్వాత బ్యాటరీతో నడిచే కారు ఇంటికొస్తుంది. ఆ కారును చూసి కీర్తి సంతోషపడుతూ
thank you daddy.
అని చెప్పి కీర్తి ఇంటి నుంచి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి తల్లి?
నా ఫ్రెండు భవ్య ఇంటికి వెళ్తున్నాను డాడీ. తనతోటి ఆడుకుని వస్తాను. ఈ ఊర్లో నాకంటూ ఉన్నది, నాతో ఏమాత్రమూ భయం లేకుండా ఆడుకునేది భవ్య ఒక్కతే డాడీ.
కానీ తల్లి, వాళ్ళు చాలా పేదవాళ్ళు. భవ్య వాళ్ళ నాన్న ట్రక్కు నడుపుతూ ఉంటాడు. మనమిచ్చే డబ్బులతోనే వాళ్ళు బతుకుతూ ఉంటారు
మనం వాళ్ళకి డబ్బులు దానంగా ఇవ్వడం లేదు కదా డాడీ. మనకి వాళ్ళు చేసే పని కావాలి, వాళ్ళకి ఆ పనికి తగిన డబ్బులు కావాలి. మనది అవసరం, వాళ్ళది కష్టం
అని చెప్పగానే సుదర్శనేమీ మాట్లాడలేక తనలో తాను, నిన్ను కాదు తల్లి, భవ్యకి సరైన వార్నింగ్ ఇస్తే అప్పుడు భవ్య ఆడుకోవటానికి రాదు. నువ్వు డబ్బున్న మహారాణివని నిన్ను గౌరవిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. కీర్తి బ్యాటరీ కారులో భవ్య ఇంటికి వెళ్తుంది. భవ్య కీర్తి ఇద్దరూ బ్యాటరీ కారుతో వాళ్ళ ఇంటి ఆవరణలో ఉన్న ఖాళీ స్థలంలో ఆడుకుంటూ ఉంటారు. anamika వాళ్ళని చూసుకుంటూ ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. రోజులు ఇలాగే గడుస్తూ ఉంటాయి. ఒకరోజున తీర్థయాత్రలు ముగించుకొని శారదా ప్రసాదులు ఇంటికొస్తారు.
ఏమే కోళ్ళ, నా మనవరాలు భవ్య ఎక్కడా? కీర్తితో ఆడుకోవడానికి వెళ్ళింది అత్తయ్య.
వామ్మో, ఆ సుదర్శన్ కూతురు ఇంకా మన ఇంటికొస్తుందా కోళ్ళా
వస్తుంది మావయ్య, ఇద్దరు బాగానే ఆడుకుంటున్నారు మావయ్య. ఆ సుదర్శన్ సంగతి నీకు సరిగ్గా తెలియదు కోళ్ళ.
అని శారద అనగానే anamika భయపడుతూ
ఏమత్తయ్యా, పిల్లల్ని ఎత్తుకెళ్ళి అమ్మేస్తాడా? లేదే, చిన్న పెద్దని తేడా లేకుండా ఒంటరిగా దొరికితే చాలు బాగా బెదిరిస్తాడు, తిడతాడు, ఎదురు మాట్లాడితే కొడతాడు అని నేను భవ్యకి ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదత్తయ్య
అని చెబుతూ ఉండగా భవ్య ఏడుస్తూ చెంపకు చేతివేళ్ల అచ్చులతో ఇంటికొస్తుంది. భవ్యని అలా చూసి anamika, శారదా ప్రసాదు ముగ్గురు కంగారు పడతారు. భవ్య ద్వారా సుదర్శన్ తనను బెదిరించాడని, తన కూతురితో ఆడుకోవద్దని కొట్టాడని తెలుసుకుంటారు. కానీ అతను పలుకుబడి ఉన్న వ్యక్తి కావటంతో గొడవకు వెళ్లకుండా భవ్యని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు.
ఇంకెప్పుడు ఆ కీర్తితో ఆడుకోవద్దు తల్లి.
నానమ్మ, అమ్మ, తాతయ్య, మనం కూడా పెద్ద ఇంటిని, పెద్ద కారుని కొనుక్కుందాం. అప్పుడు మనం కూడా డబ్బున్న వాళ్ళం అయిపోతాం కదా.
సరే మనవరాలా, పట్నం వెళ్ళ మీ నాన్న వచ్చిన తర్వాత నాన్నతో మాట్లాడి కొనుక్కుందాంలే
అని భవ్యకి సర్ది చెప్పుకుంటారు. ఒకరోజున anamika ఇంటికి చంద్రయ్య వస్తాడు.
అన్నయ్య, ఆయన నాకు చెప్పాడు, నేను ట్రక్ తీసుకుని వస్తాను.
నీకు డ్రైవింగ్ వచ్చా చెల్లి?
వచ్చన్నయ్య
అని చెప్పి anamika ట్రక్కు తీస్తుంది. చంద్రయ్య అందులో కూర్చుంటాడు. ట్రక్కు రోడ్డు మీద నుంచి పుచ్చకాయల తోట వరకు వస్తుంది. anamika, చంద్రయ్య ట్రక్కులోనే కూర్చుని ఉంటారు. పనివాళ్లు పుచ్చకాయలతో ట్రక్కుని నింపేస్తారు. గంట తర్వాత ఖాళీ ట్రక్కుతో anamika ఇంటికొస్తుంది. ట్రక్కులో చూస్తుంది. ట్రక్కులో ఒక పుచ్చకాయ కనిపిస్తుంది. ఆ పుచ్చకాయని తీసుకుని ఇంట్లోకి వస్తుంది anamika.
ఎక్కడది కోళ్ళ? చంద్రన్న ఇచ్చాడు అత్తయ్య, కోయండి అందరం తిందాం
అని చెప్పి బెడ్రూంలోకి వెళ్తుంది. శారద పుచ్చకాయని తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. పుచ్చకాయని కోసి హాల్లోకి వస్తుంది. అందరూ పుచ్చకాయని తింటారు. భవ్య మాత్రం సంతోషపడుతూ,
నానమ్మ, ఇది భలే బాగుంది కదా, నాకు ఇంకో ముక్క ఇవ్వవు.
తీసుకో తల్లి
అని చెప్పి మరొక పుచ్చకాయ ముక్కని భవ్యకిస్తుంది శారద. భవ్య ఆ ముక్కని కూడా ఎంతో ఇష్టంగా తింటుంది. అలా ఆ రోజు రాత్రి గడిచిపోతుంది. మరుసటి రోజున భవ్య,
మమ్మీ, నాకు నిన్న తిన్న పుచ్చకాయ లాంటి పుచ్చకాయ కావాలి.
నిన్నంటే పుచ్చకాయ లోడు కోసం వెళ్ళాను కనుక తీసుకొచ్చానమ్మా, ఈరోజు ఎక్కడి నుంచి తీసుకొస్తాను చెప్పు
అని అంటూ ఉండగా శారద ఇంట్లో నుంచి పుచ్చకాయ తీసుకుని వస్తుంది.
కోళ్ళ, ఈ పుచ్చకాయ ఎక్కడిది? రాత్రి నువ్వు రెండు తెచ్చావా ఏంటి? లేదత్తయ్య, నేనొకటే తెచ్చాను. ఈ పుచ్చకాయ ఎక్కడిదో కూడా తెలీదు
అని anamika ఆశ్చర్యంగా చెప్పగానే ఇంతలోనే వాళ్ళ దగ్గరున్న పుచ్చకాయ మాట్లాడడం మొదలు పెడుతుంది.
నేను ఒక మాయా పుచ్చకాయని. నన్ను తిని బాగున్నానని పొగిడితే చాలు, నేను మళ్ళీ మామూలవుతాను
అని ఆ పుచ్చకాయ చెప్పగానే శారద కళ్ళు తిరిగి పడిపోతుంది. భవ్య, anamika అయితే పుచ్చకాయ మాట్లాడడం ఏంటా అని అయోమయంగా ఆ పుచ్చకాయ వైపే చూస్తూ ఉంటారు.
నేను మాట్లాడుతున్నది మీతోనే, నాతో మీరు మాట్లాడలేరా
అని ఆ పుచ్చకాయ అనగానే anamika, భవ్య అయోమయం నుంచి తేరుకుంటారు.
నేను నిజంగా నమ్మలేకపోతున్నాను, నువ్వు మాయా పుచ్చకాయవేనా?
అవును భవ్య, కావాలంటే నన్ను కోసి తిని బాగున్నానని చెప్పు, నేను మళ్ళీ మామూలైపోతాను
అని చెప్పగానే anamika ఇంట్లోకి వెళ్ళి చాకు తీసుకొచ్చి పుచ్చకాయని కట్ చేస్తుంది. అందులోని ముక్కల్ని భవ్య తింటుంది.
ఈ పుచ్చకాయ బాగుంది
అని చెప్పగానే మళ్ళీ అక్కడ పుచ్చకాయ ప్రత్యక్షమవుతుంది. anamika, భవ్య ఇద్దరు ఎంతో సంతోషపడతారు.
ఇప్పుడు నమ్ముతావా భవ్య?
నమ్ముతున్నాను. నేనేదడిగితే అది ఇస్తావా?
అడిగి చూడు, ఇస్తానో లేదో నీకే తెలుస్తుంది.
నాకు పుచ్చకాయ కారు కావాలి
అని భవ్య అడగ్గానే ఆ పుచ్చకాయ ఒక కారులా మారిపోతుంది.
అమ్మా పద, పుచ్చకాయ కారులో అలా తిరిగేసి వద్దాం
అని భవ్య అంటూ ఉండగా శారద కళ్ళు తెరుస్తుంది.
పుచ్చకాయ కారును చూస్తుంది.
నాకంత అయోమయంగా ఉంది. ఈ పుచ్చకాయ కారెక్కడదే? అదంతా తర్వాత చెప్తాను అత్తయ్య, ముందు కారెక్కండి.
అని చెప్పగానే శారద, anamika, భవ్య కారెక్కుతారు.
ఎక్కడికి వెళ్ళాలి?
సుదర్శన్ ఇంటికి వెళ్ళాలి
అని భవ్య చెప్పగానే ఆ పుచ్చకాయ కారు సుదర్శన్ ఇంటికొస్తుంది. సుదర్శన్ పుచ్చకాయ కారులో వచ్చిన భవ్యని, అనామికని, శారదని చూసి షాక్ అవుతాడు.
అంకుల్, నీ దగ్గర డబ్బుందని ఆ రోజు నన్ను చిన్నపిల్లని కూడా చూడకుండా కొట్టారు. అంతేకాదు, నన్ను చాలా మాటలు తిట్టారు. ఇప్పుడు నీ దగ్గరున్న డబ్బుతో ఇలాంటి పుచ్చకాయ కార్ని కొనగలరా? మీరు తయారు చేయించగలరా?
అని అంటుంది. అదంతా విని కీర్తి చాలా బాధపడుతుంది.
ఏంటి డాడీ ఇది? మీరు భవ్యని బెదిరించారా? అందుకేనా భవ్య నాతో ఈ మధ్య సరిగ్గా మాట్లాడడం లేదు, నా దగ్గరికి రావడం లేదు, అసలు నాతో కలిసి ఆడుకోవడమే లేదు. అవును కీర్తి, ఈ విషయం నీకు చెప్తే బాధపడతావని నేనే ఇంతకాలం చెప్పలేదు. I hate you daddy, I hate you. ఇన్ని రోజులు నేను భవ్య రాకపోతే వాళ్ళింట్లో వాళ్ళు వద్దన్నారేమో అనుకున్నాను. కానీ మీరెళ్ళి తిట్టి చిన్నపిల్లని కూడా చూడకుండా కొట్టారు కాబట్టే భవ్య ఇన్ని రోజులు రాలేదు. నాకు మీరంటే ఇష్టం లేదు డాడీ.
అని చెప్పి కీర్తి ఏడుస్తూ ఉంటుంది. అయితే కీర్తిని భవ్య ఓదారుస్తుంది. ఇక భవ్య, కీర్తి ఇద్దరూ కలిసి పుచ్చకాయ కారులో అంతా తిరుగుతూ ఉంటారు. ఇక సుదర్శన్ కూడా తన తప్పుని తాను తెలుసుకుంటాడు. ఇక ఆ రోజు నుంచి భవ్య, కీర్తి పుచ్చకాయ కారుతో సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.